హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Shivakrishna veluthuru. నేను ఈ వీడియో స్టార్ట్ చేయడానికి ముందు ఒక చిన్న వీడియో క్లిప్ ప్లే చేస్తా, ఒకసారి మీరే వినండి.
యూట్యూబ్ లో డబ్బులు సంపాదించాలనుకుంటే మీ దగ్గర కంటెంట్ ఉండాలి. కంటెంట్ ఉంటేనే యూట్యూబ్ క్రియేట్ చేసుకో. అడ్డమైన అంటే ఒక పేరున్న క్యాండిడేట్ ని బదలాం చేసేసేయాలి, మనం నాశనం చేసేయాలి, ఆ పేరున్న క్యాండిడేట్ పేరు పేరు తమ్నేల్లో పెడితే చాలు మనకు వ్యూస్ వస్తాయనే ఇంటెన్షన్ లో వాళ్ళు పెట్టేసుకోవడం కాదు. ఇప్పుడు ఈ వీడియో కూడా అదే విధంగా అనుకోవచ్చు, కానీ ఈ వీడియో ఆ విధంగా కాదు.
ఇది ఎవరి వాయిసో మీరు గుర్తుపట్టే ఉంటారు అనుకుంటున్నా. The great fake reporter, the great అబద్ధాలు మాత్రమే చెప్పే గ్రేట్ జర్నలిస్ట్, వ్యూస్ కోసం ఎంతకైనా దిగజారి ఏది పడితే అది వాగే వేదాంత్. అవును, మీరు విన్నది నిజమే. వ్యూస్ కోసం ఎంతకైనా దిగజారి ఏది పడితే అది వాగే వేదాంత్ గురించే మాట్లాడుతున్నా. ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇందులో మీకు నిజముంది అనిపిస్తే నాకు సపోర్ట్ చేయండి. వీడు అసలు జర్నలిస్టేనా? వీడు జర్నలిస్ట్ అనే పదానికి ఒక పెద్ద మచ్చ. ఎందుకంటే జర్నలిస్ట్ అనే వాళ్ళు ఏదైనా సరే నిజా నిజాలు తెలుసుకొని మాట్లాడతారు. కానీ వీడు వీని ఛానల్కి వ్యూస్ కోసం, వీనికి డబ్బుల కోసం నోరుంది కదా అని ఏది పడితే అది వాగే వేదాంత్. వీని గురించి ఇప్పుడు కొన్ని నిజాలు ఇప్పుడు చెప్తా, అందులో మీకు నిజం ఉంది అనిపిస్తే నమ్మండి. నేనేం వీని లెక్క ఊరికే నోరుంది కదా అని ఏది పడితే నేను వాగట్లేదు. మీకు ఇందులో నిజం ఉంది అని అనిపిస్తే మీరు నమ్మండి. వేదాంత్ అనే వీడు ఒక మీడియా ఛానల్ అని చెప్పుకొని అదొక ఛానల్ పెట్టి చాలా మంది దగ్గర ఇప్పుడు ఆ డబ్బులు రీసెంట్గా అడుక్కున్నాడు. అది నేను మీకు చిన్నగా వీడియో క్లిప్ చిన్నగా ప్లే చేస్తా, మీరే చూడండి.
ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ కి స్కాన్ చేసి, లేకపోతే కింద కనిపిస్తున్నటువంటి యూపీఐ ఐడికి మీకు తోచిన సహాయం చేయండి. డిస్క్రిప్షన్ లో నా అకౌంట్ డీటెయిల్స్ అన్ని ఇచ్చాను. నెఫ్ట్ ద్వారా, ఐఎంపిఎస్ ద్వారా పంపించవచ్చు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ స్క్రీన్ ని స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు నాకు పంపించాలనుకున్నటువంటి అమౌంట్ ని ఎలా అయినా పంపించవచ్చు. ఏం జరిగిందో చెప్తాను, వినండి.
వీటిలా చాలా మంది దగ్గర డబ్బులు అడుక్కున్నాడు. అవి ఒక ముప్పై నుంచి నలభై లక్షలు వచ్చినాయి. ఏం చేసిండు ఆ డబ్బులు? సరే, నాకు లెక్క చెప్పాల్సిన అవసరం లేదు, కానీ వీడిని నమ్మి కొంతమంది అమౌంట్ కొట్టిరు కదా, వాళ్ళకి సమాధానం చెప్పాలి కదా, వాళ్ళకి చెప్పుకో చాలు. వీడిని నమ్మే కొంతమంది ఉన్నారు, జనాల్ని గొర్రెలు చేసుట్లో వీడు నెంబర్ వన్. వీడు ఇవాళ మార్నింగ్ ఒక వీడియో నా గురించి ఒక వీడియో రిలీజ్ చేసిండు. ఆ వీడియోలా వాడు ఏం చెప్తుండు, నేను నేనంట ఎస్సీ ఎస్టీ కింద నేను కేసులు పెట్టిందట. నేను ఎస్సీ ఎస్టీ కింద ఇప్పటి వరకు ఎవరి మీద నేను కేసులు కనుక పెడితే నేను దేనికంటే దానికి రెడీ, ఏడికి రమ్మన్నా నేను ఆడికి వస్తా. నేను ఎస్సీ ఎస్టీ కింద ఎవరి మీద కేసులు కనుక పెడితే నేను దేనికంటే దానికి రెడీ. ఇవాళ వీడు మాట్లాడుతున్నాడు క్యాస్ట్ గురించి. ఎస్సీ ఎస్టీ కింద కేసులు, ఎస్సీ ఎస్టీ కింద కేసులు పెడుతుండు. ఒకసారి మీరే వినండి అది.
మీరు కూడా అట్లా ఎస్సీ ఎస్టీ కేసులు ఏమన్నా మీదేస్తాడేమో అని భయపడి ముందుకు వస్తలేరు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. నిజమేనా? నా స్నేహితులైన దగ్గర పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళు ఏ కులం ఏ మతం వాళ్ళ గోత్రం ఏంది నక్షత్రం ఏంది అని తెలుసుకొని మనం నడుస్తలేం. మంచి గుణం ఉన్నదా, గీడికెళ్ళి మంచిగా ఉన్నాడా, గీడికెళ్ళి మంచిగా మాట్లాడుతున్నాడా, చూపు మంచిగా ఉన్నదా అంటే చాలు. ఇప్పటి వరకు అట్లీస్ట్ తన కులం గురించి కానీ తన మతం గురించి కానీ మనం మాట్లాడినప్పుడు తను ఆ కులంలో ఉన్నాడని కేసులు వేస్తా అని బెదిరించడం కరెక్ట్ కాదు.
నేను ఎవరిని బెదిరించినా? ఎస్సీ ఎస్టీ కింద కేసులు అని నేను ఎవరిని బెదిరించినా? ఇప్పుడు వీళ్ళ దగ్గరికి వచ్చిన ఎవరైతే పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ సాయి కృష్ణారావును వాళ్ళ ఫాదర్ ఇద్దరు కలిసి నాతోటి ఇలా మార్నింగ్ ఫోన్ కాల్లో మాట్లాడారు. ఆ వీడియో గురించి వాళ్ళే నాకు ఫోన్ చేసారు, వాళ్ళు మాట్లాడారు. అందులోకి వెళ్ళి కొంచెం క్లిప్ నేను ప్లే చేస్తాను, మీరే వినండి.
హలో నా ఎగ్జామ్ చూడు Shivakrishna.
హలో నేను హలో Shivakrishna, నేను సాయికృష్ణ వాళ్ళ డాడీని.
హలో చెప్పండి అంకుల్.
నువ్వు వీడియో పెట్టినావు సరే పర్లేదు, నీకు బాధ కొద్ది పెట్టినావు ఎట్లా పెట్టినావు పర్లేదు.
చెప్పండి.
తిట్టు మేమన్నా వీడియో తీస్తే తిట్టామన్నా నిన్నేమన్నా?
నేను మరి రీసెంట్గా అప్పుడు పి మన పోలీస్ స్టేషన్లో ఉండి మరి అక్కడనే లెక్క చూసుకున్నా, మరి అక్కడ పోలీస్ స్టేషన్ పిలిపిస్తే ఎందుకు రాలేదు అంకుల్?
అప్పుడు మా పరిస్థితి మంచిగా లేదు, మా ఇంట్లో లొల్లులు అది ఇది.
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో అయితే ఇప్పుడు స్టేషన్లో అయితే వాళ్ళు న్యాయమే చేస్తారు కదా, అన్యాయం అయితే చేయరు కదా.
అరే స్టేషన్కి ఎందుకు పోతావు బాయా? మేము స్టేషన్ పోదామని పైసలు పెట్టామా? నువ్వు ఇచ్చామని పైసలు పెట్టాం,
ఏ అంటే ఏంది ఇప్పుడు పబ్లిక్ లా, మరి ఇప్పుడు పబ్లిక్ లా వెళ్ళి దొంగ లంగా అని చెప్పించడం ఎంతవరకు కరెక్ట్? నేను ఎస్సీ ఎస్టీ కింద మీ మీద కేసు పెట్టినా, మరి నా మీద ఇప్పుడు ఎట్లా ఎలిగేషన్ చేయించారు అలా వేదాంత్ తోటి ఎస్సీ ఎస్టీ మీద నా మీద కేసు పెట్టిండ్రు అని?
పెట్టలేదు. వేద వేదాంతోని ఖాళీ ఇంటర్వ్యూ ఇప్పించినాం, ఆయన మాట్లాడిండు.
ఏ కేసు పెట్టిండ్రు అని?
వేదాంతోని ఖాళీ ఇంటర్వ్యూ ఇప్పించినాం, ఆయన మాట్లాడిండు. ఎస్సీ ఎస్టీ కేసు మీద పెడితే భయపడతాడు మావోడు అని, మావోడు అన్నాడు కానీ నాకు భయం అవుతాను నాన్న, మళ్ళీ ఇంటర్వ్యూ ఇస్తే ఎట్లా అంటే ఏం కాదు పోరా అని చెప్పిన.
ఎక్కడ నేను పెట్టించినా అంటే ఎస్సీ ఎస్టీ అయితే మీకు అంత చులకన అవుతుందా మీకు?
విన్నారు కదా, వీడి స్టూడియోకి వెళ్తే వీడు మ్యానిపులేట్ చేస్తుండు అంటే వీరికి వ్యూస్ కావాలి, వీరికి వ్యూస్ రావని కోసం వీడు కొన్ని చెప్పిస్తారు అన్నట్టు. వీడు వాళ్ళకు స్క్రిప్ట్ ఇస్తాడు, వీడు స్క్రిప్ట్ ఇస్తే వాళ్ళు చెప్తారు. అరే నేను అంటే మీ దృష్టిలో ఏంది, ఇప్పుడు దళితులు అంటోళ్ళు సాంగ్స్ చేయొద్దు అంతేనా? దళితులు అనేటోడు డెవలప్ అవ్వద్దు. ఆనందాన్ని అన్నాన్ని నువ్వు ఏ రకంగా క్రియేట్ చేస్తావు? నేను ఎవరి మీద పెట్టిన కేసు? ఎస్సీ ఎస్టీ కింద కేసు పెట్టిండు వీడు, అట్లా చెప్పి బ్లాక్మెయిల్ చేస్తుండు, ఇట్లా చెప్పి బ్లాక్మెయిల్ చేస్తుండు అంటే ఎందుకు అవమానిస్తున్నారు మమ్మల్ని? ఇప్పటి వరకు సైలెంట్ గా అసలు తెలవనే తెలియదు ఇది నేనేందో నాదేందో నేను బతుకుతున్నా అంటే వీడు దళితుడు అని ఏ రకంగా పోర్ట్రేట్ చేస్తున్నావు? మేము దాన్ని అడ్డు పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నామా? ఎవరిని బ్లాక్మెయిల్ చేసినావు? నీ స్టూడియోకి వస్తే నువ్వు మ్యానిపులేట్ చేసి ఇట్లా చెప్పించడమా? ఇది ఆ బ్లాక్మెయిల్ అంటే? నీ స్టూడియోకి నువ్వు ఏ రకంగా వాళ్ళని పిలిపించుకుంటున్నావో తెలుసు. యాభై లక్షలు నా మీద ఒకటి ఎలిగేషన్ వేసినావు.
ఇరవై మంది బాధితులు ఇప్పుడు నాకు చేస్తున్నారు, ఇరవై మంది.
ఓకే ఓకే
దాదాపు యాభై లక్షల దగ్గర దగ్గరలో ఉంది తను చేసినటువంటి మోసం ఆర్థికంగా మనుషులని.
ఓకే కట్ చేస్తే ఓకే.
యాభై లక్షల ఎలిగేషన్ కి ప్రూఫ్స్ దొరుకుతలేవు. ఎందుకు? ఎందుకంటే అవి అందులో అన్ని ఫేక్ ఉన్నాయి. ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు అంటుండు, ఎన్ని మాట్లాడుతుండో ఒకసారి మీరే కొన్ని చూడండి.
Two three ఏది మోసగాడు వన్, మోసగాడు టూ, మోసగాడు త్రీ.
వన్ ఒక పర్పస్ కోసం మీరు ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం. మధ్య ఇంటర్వ్యూలో ఒక రైతును మోసం చేసినవరా నాయన అని అంటే వీడు ఏమంటాడంటే, నేను నాలుగో తారీఖు ఇస్తా అన్నా ఒక్క రోజు కూడా ఆగకుండా నువ్వు వీడియో పెట్టినావు అంట.
ఇవాళ ఈ పర్సన్ దగ్గరికి వచ్చిన సాయికృష్ణ అనే పర్సన్ది ఏదైతే ఉందో ఒక్కసారి దాని గురించి మీకు చెప్తా. ఈ పాటకి నిజానికి మాకు అయిన ఖర్చు వచ్చేసి లక్ష యాభై వేల నుంచి లక్ష ఎనభై వేలు అయినా కూడా సరే పోనీ ఇంకో ట్వంటీ థౌసండ్ ఎక్స్ట్రా ఉండని అన్నట్టు ఓవరాల్గా మేము వేసింది టూ ల్యాక్స్ వరకు వేసినాం. ఈ టూ ల్యాక్స్ వరకు వేసి నీకు అమౌంట్ ఒకవేళ వన్ ఇయర్ కనుక రాకపోతే ఈ టూ ల్యాక్స్ నీకు ఇచ్చేస్తా అని చెప్పిన. ఫస్ట్ ఒకసారి థర్టీ కొట్టిన, తర్వాత ఒకసారి సిక్స్టీ కొట్టిన, నైంటీ కొట్టిన. ఈ నైంటీ కొట్టిన తర్వాత ఈ పర్సన్ ఆ సిక్స్టీ తీసుకున్న తర్వాత నాకు ఇంకా నాకు నీ దగ్గర నుంచి ఇంకా నాకు టూ ల్యాక్స్ టెన్ థౌసండ్ వస్తాయని అన్నాడు. అట్టెట్లు వస్తాయని అన్నా. అలా ఎలా వస్తాయంటే దానికి నేను ఓవరాల్గా మొత్తం పెట్టింది త్రీ ల్యాక్స్ వరకు పెట్టినా, నాకు ఇంక ఇంట్రెస్ట్ కూడా అయింది, ఇంకా నేను ఇంట్రెస్ట్ నాకు ఇంక ఇంట్రెస్ట్ కూడా రావాలి అని. ఆ తర్వాత అది మా ఇంటికి వచ్చినప్పుడు మళ్ళీ తర్వాత మాట్లాడాడు, నాకు ఇంకా టూ ల్యాక్స్ టెన్ థౌసండ్ రావాలని మాట్లాడాడు. అప్పుడు నేనేమన్నా అంటే, సరే నువ్వు టూ ల్యాక్స్ టెన్ థౌసండ్ రావాలని నువ్వు అంటున్నావు కదా, టూ ల్యాక్స్ టెన్ థౌసండ్ నేను నీకు ఇచ్చేది ఉంటే ఒక్కసారి మొత్తం టోటల్ నువ్వు ఎక్కడెక్కడ ఎంత పెట్టినావో ఇప్పుడు నీకడైతే ఉంటాయి కదా, ఒకసారి అవి పట్టుకొని రా అని అడిగిన. పట్టుకొని రమ్మనంటే పట్టుకొని రాలేదు. తర్వాత కొన్ని రోజులకి నాకు వాట్సాప్లో కొన్ని మెసేజ్లు పెట్టిండు. అవన్నీ అతను పర్సనల్గా రూమ్లలో ఉన్నాయి, పర్సనల్గా తాగినాయి, తిన్నాయి, పర్సనల్గా ఉన్నాయి కూడా అన్ని దీని కిందకి లెక్కేసిండు. నేను మా ఇంటి నుంచి బయటకు వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది, అప్పటి నుంచి బయటికి పో ఇంటికి పోలేదు. నేను అప్పటి నుంచి నేను దీని మీదకి వెళ్ళి ఇక్కడనే బయట అంతా ఉన్నా. నాకు టోటల్గా నాకు ఇంత ఖర్చు వచ్చింది, అది దేనికోసం పెట్టినా దీనికోసమే పెట్టినా కదా, నాకు అది మొత్తం అమౌంట్ కావాలి అంటాడు. అది ఎంతవరకు కరెక్ట్? అది నువ్వు పాటకి ఏదైతే పెట్టినావో ఆ అమౌంట్ నేను ఇస్తా అని చెప్పిన. ఈ పాటకి డిఓపిగా శివల్ ప్లే చేసిండు. ఈ పాట అప్పుడు దగ్గరుండి నితీష్ చూసుకున్నాడు. ఈ పాటకి టోటల్గా నాకు అప్పుడు మొత్తం ముప్పై మంది పనిచేసిండు. ఒక్కడ అబద్ధం ఆడతాడు, ముప్పై మంది అయితే అబద్ధం ఆడ ఆడరు కదా. ఆ ముప్పై మందితో చెప్పిమన్నా నేను రెడీ. ఆ ముప్పై మందిలో ఎవరిని అడిగినా కూడా దానికి ఎంత బడ్జెట్ అయింది ఏంది అనేది క్లియర్గా అందరు చెప్తారు. ఎందుకంటే నాకు దానికి శివ వన్ రూపీ తీసుకోలే, శివ తన పేమెంట్ తీసుకోలే, జస్ట్ లెన్స్ ఛార్జెస్ అవి బయట నుంచి కొన్ని తీపిచ్చి తని దాన్ని మాత్రమే తీసుకున్నాడు. నాకు నితీష్ కూడా దానికి డబ్బులు తీసుకోకుండా తను పాపం వాళ్ళ ఫాదర్కి హెల్త్ బాగాలేకపోయినా కూడా నా కోసం కష్టపడి చేసిండు. జస్ట్ హీరోయిన్కు ఇద్దరు వాళ్ళకి హీరోయిన్లకు మాత్రమే ఇచ్చిండు, మిగతాది కొన్ని ట్రావెలింగ్లకు ఫుడ్కు వాటికి వీటికి కొన్ని ఓకే ఇచ్చిండు. కానీ అవన్నీ వేసుకున్నా కూడా మాకు మహా అంటే లక్ష యాభై నుంచి లక్ష ఎనభై వేలు అవుతాయి, అంతకుమించి మాకు కాలే. దాని దాన్ని పట్టుకొని మూడు లక్షలు అయినాయి అని చెప్పి మళ్ళీ ఆ తర్వాత నాకు వడ్డీ అయింది, నాకు ఇది అయింది, నాకు అదే అయింది, ఓవరాల్గా నాకు నేను స్లైస్లో తీసుకున్నా, నాకు మొత్తం నాలుగు లక్షలు అయింది, నాలుగు లక్షలు ఇవ్వాలి అంటాడు. నేను దానికి అప్పుడు ఏం మాట్లాడినంటే, నువ్వు ఏదైతే నీకాడ ఉన్నాయో, నువ్వు దేనికైతే పెట్టినావో పెట్టినాను అంటున్నావు కదా, పెట్టినా నువ్వు తీసుకొని రా, అందులో నిజానికి జెన్యున్గా నీకు ఇచ్చేది ఉండేది ఉంటే నేను నీకు ఇచ్చేస్తా అని చెప్పిన. ఇది ఎప్పుడు జరిగింది? టూ థౌజండ్ ట్వంటీ టూలో జరిగినాయి ఇవంతా.
ఇది జరిగినప్పుడు మళ్ళీ ఈ పర్సన్ రాలేదు, మాట్లాడలేదు. కానీ తర్వాత ఒకరోజు కొన్ని ఇట్లా గ్రూపులు లెక్కనే క్రియేట్ చేసి నా గురించి కొన్ని ఇట్లా పెడితే నాకు ఎవరైతే ఆ సాంగ్ పనిచేసిరో వాళ్ళందరూ నీ గురించి ఇట్లా పెడుతుండు అని నాకు ఇట్లా వచ్చిన తర్వాత అప్పుడు నేను డైరెక్ట్ ఉండి మా దగ్గర ఉన్న ఎల్ పిఎస్లోకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన. కంప్లైంట్ ఇచ్చి, సార్ ఈ పాటకి తను ప్రొడ్యూసింగ్ చేసిండు, నేను ఇస్తానని అంటున్నా, ఇవ్వనని అనట్లేదు, కాకపోతే పెట్టిన దానికంటే ఎక్కువ చెప్తుండు, ఇతను పెట్టిన మాట వాస్తవం అయ్యేది ఉంటే మీరు చెప్పండి, నేను దానికి నేను ఇచ్చేసుకుంటాను. అదే మాట నేను మాట్లాడినా. మాట్లాడితే ఈ పర్సన్ దానికి స్టేషన్కి రమ్మని ఫోన్ చేసి ఇదే విషయం మాట్లాడితే, మందు తాగినా నేను ఇది చేసుకున్నా నేను అది చేసుకున్నా అన్నట్టు వాళ్ళ వేరే వాళ్ళతో మాట్లాడిపించి రాలేదు. మరి అతని వైపు నిజంగానే న్యాయం ఉండి అతను మాట్లాడేది నిజమే అయితే రావాలి కదా, వచ్చి మరి సమాధానం ఇవ్వాలి కదా. ఇప్పుడు నేను ఇవ్వను అనలే కదా, నువ్వు వచ్చి నాకు పర్ఫెక్ట్ అది ఒకసారి లెక్కలు చూపెట్టు, ప్రూఫ్ చూపెట్టు, అమౌంట్ తీసుకొని పో అని చెప్పిన. నేను రాకుండా ఇష్టం వచ్చినట్టు అమౌంట్ చెప్తే ఏ రకంగా ఇస్తారు? ఇవాళ దాన్ని పట్టుకొని వీడు వేదాంత్ అనటోడు కంప్లీట్గా మాట్లాడుతూనే ఉన్నాడు నెగిటివ్. అలా నిజం ఎంత అబద్ధం ఎంత తెలుసుకోడు, ఏం జరిగింది తెలుసుకోడు, ఇంకా వాడిని రెచ్చగొడుతుండు. దొరికిండు కదా ఇరవై మంది అన్నాడు, వాళ్ళకే ఎవరు రాలే, ఒకరు వచ్చి జర్నలిస్ట్ అనేవాళ్ళు ఇదా చేసేది? ఏ మరి ఇన్ని మీడియా ఛానళ్ళు ఉన్నాయి, నేను ఎవరి దగ్గర ఇట్లా చూడలేదే. ఏ మనుషులు రెచ్చగొడతావా, వాళ్ళకి స్క్రిప్ట్ ఇచ్చి వాళ్ళతో చెప్పిస్తావా? ఇది నీ వ్యూస్ కోసం చేస్తున్న స్ట్రాటజీ కాదా? ఇది ఇది నీ వ్యూస్ కోసం చేస్తున్నది కాదా? నేను ఎస్సీ ఎస్టీ కింద ఎస్సీ ఎస్టీ కింద నేను కేసే పెట్టలే అంటే కేసు పెట్టినా అని చెప్పినావు అంటే నీకు దళితులు అంటే చిన్న చూపు. నెక్స్ట్ లేనిపోని అన్నీ మాట్లాడుకుంటే రెచ్చగొడుతున్నావు మనుషుల్ని. ముందే వాళ్ళు మాట్లాడక ముందు నువ్వే రెచ్చగొడుతున్నావు. నీది భాగోతం బయటపడే రోజు వచ్చింది. నీ భాగోతం ఇప్పుడు కంప్లీట్గా జనాలకి బయటపడే రోజు వచ్చింది. ఒక్కటి కాదు, విత్ ఆధారాలతోటి నీ మొత్తం భాగోతం మొత్తం బయటికి తీస్తా. ఏది నువ్వు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినావు, నీ ఫోక్ సాంగ్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయినావు, అప్పుడు ఏమేం చేసినావు, ఇప్పుడు పెట్టి ఏ రకంగా సంపాదిస్తున్నావు, ఎట్లా చేస్తున్నావు, నీ వ్యూస్ కోసం ఎంతమంది జీవితాలతోటి ఆడుకుంటున్నావు, ఎంతమంది జీవితాలు ఇట్లా నాశనం చేస్తున్నావు. ఈరోజు నాలాంటోడు, నాది మొదటి సినిమా ఆగిపోయింది. తర్వాత రీసెంట్గా పెద్దపల్లిలో మా డిస్టిక్లో కొంతమంది ప్రొడ్యూసర్లు అందరు కలిసి ఒకటి ప్లాన్ చేసుకుని ఒక మూవీ స్టార్ట్ అయ్యేది ఉండే. వీడు పెట్టిన ఈ వీడియోల వల్ల నా ఆ మూవీ కూడా అయిపోయింది. ప్రజెంట్ నా చేతిలో అసలు ఏమీ లేదు. ఈరోజు నేను అనటోన్ని కంప్లీట్ జీరో. ఈరోజు నా లైఫ్ కంప్లీట్గా నాశనం అయిపోయింది. ఈరోజు నేను ఉంటున్నా అంటే నేను ఉంటున్నా, నా ఫ్యామిలీ కోసం ఉంటున్నా. ఇప్పుడు నాకు ప్రజెంట్ ఇప్పుడు మా నాన్న లేడు. ఏంటంటే ఇంట్లో మా అమ్మ, నా వైఫ్, నాకు రీసెంట్గా ఒక చిన్న కొడుకు. ఏంటంటే వీళ్ళని చూసుకోనికి నేను ఉంటున్నా.
కానీ ఇలాంటి వాళ్ళు చేయబట్టి చాలామంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఇలాంటి వాళ్ళు వ్యూస్ కోసం ఎంతకైనా దిగజారుతారు. జర్నలిస్ట్ అన్నలకి ఇలాంటి వాళ్ళు మీడియా అని ఒక ఛానల్ అడ్డు పెట్టుకొని జనాల దగ్గర మాకు ఇదైంది, మాకు అదైంది, మాకు ఈ నోటీసులు వచ్చినాయి, మాకు ఆ నోటీసులు వచ్చినాయి అని జనాల దగ్గర డబ్బులు దోచుకుంటున్నారు. ఫస్ట్ ఇలాంటి వాడిని అసలు జర్నలిస్ట్ అని చెప్పుకోనికే అసలు లేకుండా చేయండి. ఎందుకంటే జర్నలిస్టులు అంటే బయట జనాలకి ఒక మంచి రెస్పెక్ట్ ఉన్నది. ఇలాంటి వాళ్ళు చేయబట్టి, ఇలాంటి ఒక ఛానళ్ళు చేయబట్టి జనాలకు ఆ రెస్పెక్ట్ కూడా పోతుంది. పాపం వాళ్ళకేముంది, ఇలాంటి వాడు ఏ నోరుంది కదా అని ఏది పడితే అది వాగితే చాలా మంది గుడ్డిగా నమ్ముతున్నారు. ఈరోజు నా జీవితం కంప్లీట్గా నాశనం అయిపోయింది. ఇట్లా ఇంకెవరిది కావద్దని కోరుకుంటున్నా. వీని కూడా ఇంకా చాలా ఉన్నాయి, నేను ఊరికే మాట్లాడను, ఆధారాలతోటి తీసుకొస్తా. వీడు యాక్టర్గా స్టార్ట్ అయినప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యిండు, ఎంతమంది జీవితాలు ఏమైనాయి, నెక్స్ట్ రిపోర్టర్గా స్టార్ట్ చేసినప్పుడు ఏం చేసిండు, ఎక్కడి నుంచి వచ్చిండు, ఏంది అనేది ఊరికే నేను మాట్లాడా, విత్ ప్రూఫ్స్ తోటి అవన్నీ పట్టుకొని వచ్చి నేను మాట్లాడతాను. Okay, thanks for watching.